వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ జై శ్రీరామ్. ఈరోజు hanuman chalisaలో 38వ శ్లోకం చెప్పుకుందాము. యహ సతవార పాఠకర కోయి చూటహి బంది మహాసుఖ కోయి. యహ సత అంటే ఎవరైతే hanuman chalisa భక్తి శ్రద్ధతో ఒక్కసారిగా కూర్చుని 100 సార్లు చదువుతారో వారికి అన్ని బంధం నుండి కూడా ఆ స్వామివారి యొక్క సంకల్పం చేసి ఎవరైతే చదువుతారో వారి కార్యాలు, వారి కోరికలు అన్నీ కూడా సిద్ధిస్తాయి. కాబట్టి యహ శతవార పాఠకర కోయి, ఎవరైతే 100 సార్లు పాట్ అంటే చదువుతారో యహ శతవారు పాఠకర కోయి చూటహి బంది మహాసుఖ కాయ్, ఎవరు వాళ్ళన్నీ కూడా సుఖాలు అనుభవిస్తూ ఉంటారు. కాబట్టి మరొక రోజు మరొక శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై శ్రీరామ్, జై hanuman, జై గోమాత, జై సనాతన హైందవ ధర్మం.